అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మనం చాలా మాటకు స్వామి మేము ఈ అమావాస్య పౌర్ణానికి ఎటువంటి చెట్లు తీసుకుపోవాలి, ఎటువంటి చెట్లు తీసుకుపోతే దుష్ట శక్తులు కానీ, ప్రయోగాలు కానీ, బాణావతులు కానీ, ఎటువంటి శక్తులు కానీ మా ఇంట్లోకి రాకుండా ఉండాలని కొంచెం చాలా మంది అడిగారు. మొట్టమొదటి ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడేది. చాలా విధాలుగా ఈ మధ్య ప్రయోగాలు అనేది చాలా జరుగుతుంది కాబట్టి ఎంత పెద్ద మాంత్రికుడైనా మనకు ఏం చేయని చెట్లు చాలా ఉన్నాయి. ప్రకృతి మనకు అన్ని ప్రసాదించింది. ప్రతి ఒక్కటి నాకు తెలిసిన విద్య మీకు ఏం దాచుకోను, ప్రతి ఒక్కటి చెప్తా, చేసుకోండి, బ్రతకండి, 10 మందికి చెప్పండి. ఇది వచ్చేసి తెల్ల జిల్లేడు. జిల్లేడు రెండు రకాలు, ఒక నల్ల జిల్లేడు ఉంటే తెల్ల జిల్లేడు ఉంటే దీని పువ్వు రాలే. తెల్ల జిల్లేడు అంటే తెల్ల పువ్వులు ఉంటాయి, నల్ల జిల్లేడు అంటే కొద్దిగా వంకాయ కలర్లు వస్తాయి. ఇది మెయిన్ శ్రేష్టమైనది ఏంటంటే జిల్లేడు చెట్టు అంటే వేరే దగ్గర ఎక్కడ తీసుకున్నది అది కూడా దాన్ని కూడా తీసుకోవచ్చు, కానీ దీని పవర్స్ ఎక్కువ ఉంటే పుట్ట దగ్గర పెరగాలి. ఇగో ఇది పుట్ట, ఇదంతా పుట్ట. ఇగో ఈ పుట్ట మీదనే పెరిగింది, ఇది కింది దాకా ఉన్నది పుట్ట. పెరుదూపి పుట్ట దూపి. ఈ పుట్ట మీద పెరిగిన ఈ తెల్ల జిల్లేడుని మనం ఏ విధంగా తీసుకోవాలి? అమావాస్య రోజు ఏ వారమైనా పర్వాలేదు, అమావాస్య ఏ వారం వచ్చినా పర్వాలేదు, పౌర్ణమి రోజు వచ్చి ఒక రోజు ముందే, రేపు పౌర్ణమి అనంగా లేదంటే రేపు అమావాస్య అనంగా ఒక రోజు ముందే ఇక్కడికి రావాలి. వచ్చి పసుపు, కుంకుమ, అగరబత్తీలు ముట్టించి 5 రకాల నైవేద్యాలు, అవి బెల్లం కానీ, పరమన్నం కానీ, నాన్ వెజ్ ఐటమ్స్ కావు, ఏదున్న పరమన్నం కానీ 5 రకాలు పెట్టి అగరబత్తీలు ముట్టించి టెంకాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి దండం పెట్టుకొని నాకు మంచి జరగడానికి తీసుకుపోతున్నా, మాకు శత్రువులు ఎక్కువ ఉన్నారు, పరప్రయోగాలు చాలా ఇబ్బందులు పెడుతున్నాయి, మాకు చాలా విధాలుగా చాలా బాధలు ఉన్నాయని చెప్పి మీకు ఉన్నాయని ఆ చెట్టుకు చెప్పాలి. చెట్టుకు చెప్పిన తర్వాత జిల్లేడు చెట్టు తీసే ముందు చాలా జాగ్రత్తలు పాటించాలి. జిల్లేడు చెట్టు అది ఒకవేళ పుసుకుని ఆకుది కండ్లలో పాలు పడితే కండ్లు పోతాయి, అందుకే జాగ్రత్త తీసుకోవాలి. అది చెట్టు ఈయనే ఉంటుంది, ఒక 2 గడ్డపారలు వేస్తే వస్తుంది అనుకోవద్దు, చాలా దోవాలి, చాలా లోతు నుంచి ఇంత పెద్ద గడ్డ ఆ ఏరుని తీసుకోవాలి. ఆ ఏరుని తీసుకొని మంచిగా శుద్ధి చేసుకొని మన ఇంట్లో శివయ్య దగ్గరైనా గణపతి దగ్గరైనా కూడా తీసుకొని పూజ చేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఎర్రక్షంతలు వేసుకొని దండం పెట్టుకొని సంకల్పం చెప్పుకొని మీరు ఆ దేవుడి దగ్గర పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేసి పుట్నాలు, బెల్లం నైవేద్యం పెట్టాలి.
దగ్గరైనా
ఇట్లా ప్రతిరోజు కనుక మీరు ఆ పూజ చేసుకున్నట్టయితే ఎటువంటి పరప్రయోగాలను, దిష్టి కానీ, ఏడుపు కానీ, బాణవతి కానీ, చేతబడులు కానీ, ఎటువంటి శక్తులు కానీ, ఎటువంటి గాలులు కానీ, దిష్టి కానీ ఏది తగలకుండా ఉంటుంది. ఇంకోటి మీకు ఓపిక ఉంటే అదే జిల్లెడు చెట్టు వేరుని శివలింగం అనే చేసుకోవచ్చు, లేదంటే గణపతిని చేసుకున్నా కూడా మంచి శ్రేష్టం ఉంటుంది. అప్పుల బాధ కానీ, రుణ బాధలు కానీ, ఎటువంటి ప్రయోగాల బాధలు కానీ, ఎటువంటివి కానీ చాలా మంచి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా చూడండి, పుట్ట దగ్గరకు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాలి. చెప్పులు వేసుకొని అడవులు తొక్కడం అలాంటివి వేయొద్దు. మంచిగా చెట్టు తెంపిన తర్వాత మళ్ళీ ఒక బిందె నీళ్ళు పోయాలి, చుట్టూ బిందె నీళ్ళు పోసి పసుపు కుంకుమ వేస్తుండాలి. ఈ జిల్లేడు చెట్టు అంటే మీకు తెలియదంటే ఎవ్వరు ఉండదు, కాకపోతే తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు తెల్ల పువ్వు, దీని పువ్వులు రాలే ఇంకా ఇప్పుడిప్పుడు మొదలవుతున్నది. తెల్ల జిల్లేడు తక్కువనే, అన్ని నల్ల జిల్లేడు ఉంది. నల్ల జిల్లేడు ఏమో వంకాయ కలర్ వస్తుంది. దీన్ని కనుక మీరు కరెక్ట్ చేసుకున్నట్టయితే ఎటువంటి ప్రయోగాలు మీ దగ్గరికి రావు. చాలా శ్రేష్టమైనది, చాలా మంచిది. కానీ జాగ్రత్తలు పాటించుకోవాలి. ఒక్కరే పోకుండా ఏ టైంలో తీసుకోవాలనుకుంటే మీరు అమావాస్య పౌర్ణమి నాడు కానీ వస్తే ఎప్పుడైనా చీకటి, సూర్యుడు అస్తమించాలి. సూర్యుడు అస్తమించి 7 గంటల టైంకి రావాలి. మీరు మంచిగా పూజ సామాన్ అన్ని తెచ్చుకొని పూజ భక్తి శ్రద్ధతో మంచిగా చేసుకొని దండం పెట్టుకొని తీసుకొని పోయినట్టయితే అష్ట ఐశ్వర్యాలు కావడం 100%. ప్రతి ఒక్కటి భగవంతుడు ప్రసాదించినప్పుడు మంచిగా చేసుకోవాలి, భక్తి శ్రద్ధతో రావాలి, నమ్మకంతో రావాలి. అవుతుందా కాదా చూద్దాం తీ చేసుకుందాం తీ అంటే అది పనికిరాదు. మీరు భక్తితోటి మంచిగా ఏదైనా మనస్ఫూర్తి దేవుని అయినా మనస్ఫూర్తి నమ్మితేనే వరమిస్తాడు. ఏదైనా అవసరం ఉందిగా మొక్కితే అంటే ఏది నడవదు అది. అందుకే మీరు వచ్చినప్పుడు ఇక్కడ పుట్ట దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు పాటించి మంచిగా దండం పెట్టుకొని తీసుకపోతే ఎటువంటి ప్రమాదం ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వచ్చినాక తీసుకున్నాక కూడా ఎక్కడ పడితే అక్కడ పోదు, డైరెక్ట్ మన ఇంటి దగ్గర పోవాలి, దేవుడి దగ్గర పెట్టి తీసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే. జై శ్రీరామ, జయ హనుమ, అయోధ్య రామ, దశరథ రామ.